నమస్తే మేడం, మా నేచర్ మా Nature Meditation Channel స్వాగతం పలుకుతుందండి.
నమస్తే,
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు భవానీ అండి. మాది బుర్రిలంక.
ఉమ్.
ధ్యానంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ ధ్యానం ఎలా ఎలా పరిచయం అయిందంటే, తాపేశ్వరం నుంచి బేబీ మేడం గారని పాంప్లెంట్స్ పంచిపెట్టడానికి మా ఊరు వచ్చారు.
ఓకే.
ఆవిడ ద్వారా పాంప్లెట్ తీసుకుని చూడడం జరిగింది.
ఓకే.
వశిష్ఠ గౌతమికి ఉగాది సంబరాలుగా వెళ్ళడం జరిగింది.
ఉమ్.
అప్పటి నుంచి వన్ ఇయర్ నుంచి కూడా అప్పటి నుంచి కూడా ధ్యానం చేసుకోవడం జరిగింది. ఎక్కడ క్లాసులు జరిగినా వెళ్ళటం జరిగింది. ఈ ధ్యానం చాలా ఆనందంగా ఉందండి చేసుకోవడం. తర్వాత ఈ ధ్యానం చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎవరికాళ్ళు వ్యక్తిగతంగా మార్పులు తెచ్చుకోవచ్చు. మనం చెప్పింది ఎవరి దగ్గరైనా విన్నది ఎవరికైనా చెప్తే వాళ్ళలో కూడా తీసుకురావచ్చు.
ఉమ్. ఎలా అనిపిస్తుంది మరి ఈ రోజు ఎంత చేస్తున్నారు ధ్యానం?
Two hours three three hours చేస్తానండి.
ఓకే. బిఫోర్ మెడిటేషన్కి ఆఫ్టర్ మెడిటేషన్కి మీలో చేంజెస్ చూస్తున్నారా?
చాలా చేంజెస్ వచ్చినాయండి. కొంచెం కోపం ఎక్కువగా ఉండేది, కోపం తగ్గిందండి.
ఏమో. ఓకే.
తర్వాత మాట్లాడడం కూడా కొంచెం భయపడతానండి ఎక్కువగానే. ఎవరితోన్నా మాట్లాడాలని చెప్పి చాలా టెన్షను, అది కూడా కొద్దిగా తగ్గింది అనుకుంటున్నానండి నేను.
ఉమ్. ఓకే. మరి ఇప్పుడు మన ఛానల్లో మాట్లాడుతున్నా మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఎవరో నాకు గురువులు వెనకాలంటే చెప్తున్నారని కొంచెం ధైర్యం అనిపిస్తుంది. ఇప్పుడు కూడా మాట్లాడడానికి నేను కొంచెం టెన్షన్ పడుతున్నానండి.
ఏంటి? ఓకే. మరి రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు?
మూడు గంటలు చేసి చేస్తానండి.
సూపర్ అండి. త్రీ అవర్స్ అంటే గ్రేట్. వన్ వన్ ఇయర్లో త్రీ అవర్స్ చేస్తున్నారు అంటే గ్రేట్. మరి ఏమైనా అనుభవాలు కనిపిస్తున్నాయా మీకు?
ఎక్కువ శూన్యస్థితే ఉంటుందండి, ఏమి అనుభవాలు ఏమి కనిపించవు.
ఓకే.
ఎక్కువ వైబ్రేషను కనిపిస్తుంది, పైనుంచి ఏదో దిగినట్టుగా అనిపిస్తుంది తప్ప ఏమి ఏమి కనిపించినట్టు ఏమైతే అనిపించదండి.
ఉమ్. ఈ వేమగిరి ఎలా అనిపించింది ర్యాలీ అట్లా?
ఈ వేమగిరి పౌర్ణమికి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి అమావాస్యకి క్లాసులకి వస్తామండి.
ఉమ్.
అయితే ఇక్కడ భోజనాలు బాగా పెడతారు, క్లాసులు కూడా చాలా బాగా చెప్తారు. చాలా బాగా సీనియర్ సీనియర్ మాస్టర్ని అందరిని తీసుకొచ్చి క్లాస్ చెప్పింటారు. చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ.
వన సంరక్షణ ర్యాలీ ఎలా జరిగింది?
ఇదైతే ఇంకా వండర్ఫుల్గా జరిగిందండి. ఇంటింటా మొక్క నాటాలని, ప్రతి వ్యక్తులు ఒక మొక్క నరికితే నాలుగు మొక్కలు నాటాలనే ఉద్దేశంతో చేస్తున్నారని చాలా వండర్ఫుల్గా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది.
ఓకే. ఓకే మేడం, మరి ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి మొక్కలు ఇచ్చి పంచడంలో మీకు అంటే ఏమైనా చేంజెస్ చూసుకున్నారా మీరు? మామూలుగా ఇంట్లో పనులకే చాలా నీరసం వచ్చేసి టైర్డ్నెస్ అయిపోయి అలాంటివి జరుగుతుంటాయి కదా.
అది మామూలుగా అయితే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి వచ్చినా ఎక్కడికైనా వెళ్తే టైర్డ్నెస్ ఖచ్చితంగా ఉంటుందండి. కానీ ఇలాంటి చోటకు వస్తే చాలా ఎనర్జీ తీసుకోగలుగుతున్నాం.
ఉమ్.
క్లాస్లో పది నిమిషాలు కూర్చున్నా, ధ్యానంలో కూర్చున్నా కూడా ఆ ఎనర్జీ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అదే వేరేగా మేము వెళ్ళి ఫంక్షన్కి వెళ్ళామంటే చాలా నీరసం, చాలా టైర్డ్ అనిపిస్తుంది.
ఉమ్.
ఇక్కడికి వస్తే మాత్రం ఫుల్ ఎనర్జీ తీసుకోగలుగుతున్నాం అనమాట.
Okay madam, ఓకే అండి. మరి ఇక్కడ భో- అన్నదానం అది ఎలా జరిగింది?
అన్నదానం ఎప్పటికెప్పుడు చాలా వండర్ఫుల్గా పెడతారండి వీళ్ళు, చాలా బాగుంటుంది.
ఉమ్.
దేనికి దానికే చాలా బాగా పెడతారండి.
ఓకే. మరి ఇంట్లో ధ్యానానికి పిరమిడ్లో ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
చాలానండి. పిరమిడ్లో అయితే చాలా బాగా కుదురుతుందండి. ఇంట్లో అయితే కొంచెం మన ఇంట్లో డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం లేట్గా అవుతుంది.
ఉమ్.
పిరమిడ్ ధ్యానం అయితే కూర్చోగానే కనెక్ట్ అవ్వగలుగుతాం.
ఓకే. ఏమైనా పుస్తకాలు అవి చదివారు మరి?
పుస్తకాలు అయితే చాలా పుస్తకాలు కొంటానండి, చదువుతానండి.
ఏమేమి పుస్తకాలు చదివారు ఇప్పటి వరకు?
నక్షత్రమిత్రులు
ఉమ్.
పుస్తకాల పేర్లు, యోగి యోగి యోగా ఒక యోగి ఆత్మకథ,
యోగి వేమన. ఓకే ఓకే అండి.
పత్రిజీ గారి బుక్స్ అయితే చాలా పుస్తకాలు చదివాను, పేర్లు గుర్తు రావట్లేదు నాకు.
పర్లేదు పర్లేదు. ఉమ్, మరి ఇప్పుడు ధ్యాన ప్రచారం చేస్తున్నారు ఎక్కడైనా? ఇప్పుడు దాకా ఎవరికి ఏమీ చేయలేదు?
లేదండి, మా ఊరు వరకే. ఇలా ఏదైనా ఇంకా ఇది రెండోసారి అండి శాఖకాల ర్యాలీకి రావడం, ఇలా రావడం జరిగింది.
ఓకే
ఎక్కడైనా క్లాసులు అయితే కంపల్సరీగా అటెండ్ అవుతాం, వెళ్తాం.
ఓకే మేడం, వెరీ గుడ్ అండి. ఆ, మరి ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే చెప్పండి. ఎందుకంటే మీరు ఇచ్చే సందేశాన్ని చూసి పది మంది ఇన్స్పైర్ అవ్వాలి.
పిల్లలు పెద్దోళ్ళని కాదండి, అందరూ రావాలి. ఇది అందరికీ ఆరోగ్యపరంగానే కాదు, అన్ని విషయాలు ఆలోచించుకోగల శక్తి కలుగుతుంది. తర్వాత ఎవరైనా చెడుగా ఆలోచన వస్తే అది కంట్రోల్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఏంటంటే స్పీడ్గా ఆలోచించి అది తొందరగా నిర్ణయం తీసుకుంటున్నారు తప్ప ఆలోచించలేకపోతున్నారు. అదే ధ్యానంలో ఉంటే కనుక ఈ ధ్యానం ద్వారా వాళ్ళకి వెంటనే సలహా రాగలుగుతుంది. ఆ సలహా ద్వారా మంచి ఆలోచన, మంచి పాయింట్ని సెలెక్ట్ చేసుకోగలుగుతారు. అదే ధ్యానంలో లేకపోతే ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలియకుండా చేస్తున్నారు ఏదైనా.
ఆ, ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచింది. Thank you అండి.
Thank you అండి, thank you.
Damn. Uh.